Ragi, jaggery, rice and sugar.
Rice Sugar rice, ragi and jaggery powder.
Sugar కూడా లేదు.
ఇవన్నీ కూడా బయట వన్ టౌన్ మార్కెట్లో హోల్సేల్ ఉంటుంది.
ఎండియూ దగ్గర కొనరా?
ఎండిఏ దగ్గర ఏమి ఉంటుంది?
డైరెక్ట్గా ఎండియూ దగ్గర నుంచి మనకి డోర్ స్టెప్ వచ్చేసి వాళ్ళేం అమ్మట్లేదు మ్యామ్ ఇప్పుడు ప్రొవిజన్స్ ఏమి.
ఇప్పుడు ఏం అమ్మట్లేదు ఇంత కేజీ అది కూడా ఆధార్ కార్డ్ తీసుకుని ఇస్తారు.
షుగర్ ఉండేది, అది కూడా ఆపే. ఎంత ఇప్పుడు పల్స్ ఎంత కొనుక్కొచ్చారు దాల్?
ఇది వచ్చి దాల్ వచ్చి 160 rupees
What is the total requirement per month?
per month. 15 quintals madam, అంటే 1500 kgs.
Okay, so మీ దగ్గర ముందే ఎందుకుంది అడ్వాన్స్ స్టాక్?
అంటే ఒకవేళ ఇల్నెస్ తగ్గినా హాస్టల్ వాళ్ళు సెలవులు వెళ్ళినా వాళ్ళు
మనం ఎప్పుడు కూడా 11 క్వింటాల్స్ 14 అలా పెడితే అక్కడ మీ దగ్గర నుంచి సార్ 20 క్వింటాలు 22 క్వింటాలు అవుతుంది.
ఇప్పుడు మిడ్ డే మీల్స్ మీ చూసే ఉన్నారు సెక్షన్ ఆటోమేటిక్గా మీకు కరెక్ట్గా వస్తుంది 21.
అవును సార్, మేము ఎప్పుడు కూడా రిక్వైర్మెంట్
ఎక్కడ జరిగింది?
ఒకసారి ఇది వెయిట్ చెక్ చేయించండి అండ్ శాంపుల్ కూడా తీయండి, కరెక్ట్గా ఉందా లేదా మూలకున్న బస్తాలోంచి.
15. మేడం ఇంకో స్కూల్ కూడా వెళ్తాం. అమ్మా హాల్లో కమ్మా.
డైరెక్ట్ ఎంఎల్ఎస్కి వెళ్తారు, not even FP shop. ఎంఎల్ఎస్కి వెళ్ళి తెచ్చుకునేది మీరు.
అంటే మేము బయోమెట్రిక్ తీయాలమ్మా. తను వేసాక
ఎన్ని టన్స్ అండి మీకు బ్యాగ్స్ ఎన్ని?
వెళ్ళడం కంటే అంటే దానికి
మనకి డైరెక్ట్గా ఎంఎల్ఎస్ పాయింట్ నుంచి హాస్టల్కి వచ్చేస్తుంది మ్యామ్ డోర్ స్టెప్. మనం ఇంకెక్కడెక్కడ
కడుగుతున్నప్పుడు ఈ తెల్లవన్నీ పోతున్నాయా కర్నల్స్?
లేదు మేడం, అదే ఉంచినప్పుడు వస్తాయి కదా మేడం, మళ్ళీ అందులోకి వచ్చేస్తున్నాను మేడం. బాగానే ఇవ్వట్లేదు. 45 డేస్ అన్నారు మినిస్టర్ గారు మేడం చెప్పారు, బాగానే లేదు మేడం. నేను యూజ్ చేస్తున్నాను మేడం.
అంటే ఇష్టపడుతున్నారా లేదా అని అది
ఎవరన్నా ఇష్టపడుతున్నారు మేడం. పప్పు అన్నీ కూడా బాగుంటాయి అంటున్నారు పిల్లలు రుచి చూస్తున్నారు.
ఇందులో 11 2 1 కాకుండా మంచిది తేడాగా వెరైటీ వచ్చే
రైస్లో కూడా వెరైటీస్ ఉంటుంది మ్యామ్.
అచ్చా, దానివల్ల కూడా డిఫరెన్స్ అనిపిస్తుందా?
వెరైటీ
మెయిన్
కుకింగ్లో ఒకటి ఉంటుంది మ్యామ్, వెరైటీలో కూడా ఉంటుంది.
ఇంకేమో మనం ప్రొక్యూర్మెంట్ చేసినప్పుడే కొన్ని వెరైటీస్ ప్రొక్యూర్ చేస్తాం. ఏ బ్యాగ్ వచ్చిందో మనకు తెలియదు. అలా దాన్ని బట్టి
నీకు వద్దులే మేడం, నీకు వైట్ అన్నం పెడితే సరే.
ఇప్పుడు ఉన్న ప్రతి ఒక్క స్టేక్ హోల్డర్తో కూడా ఒకసారి ఇంటరాక్ట్ అయ్యి ఎట్లాంటి ఇంప్రూవ్మెంట్స్ మనం తీసుకొని రావచ్చు అనేది సజెస్ట్ చేయమని చెప్పున్నారు జాయింట్ కలెక్టర్స్కి. So for the next 5 days ఈ ఎక్సర్సైజ్ మేము చేస్తాము. దానిలో భాగంగానే ఈరోజు schools, hostels and anganwadi centre visit చేయడం జరిగింది. వీళ్ళకి సైడ్ నుంచి పీడిఎస్ రైస్ ఇచ్చిన తర్వాత వీళ్ళు దాన్ని స్టోరేజ్ ఎట్లా పెట్టుకుంటున్నారు, స్టోరేజ్ సరిగ్గా చేయకపోవడం వల్ల ఎలాంటి పురుగులు పట్టడం లేదా డ్యామేజ్ అవ్వడం జరుగుతుందా, అండ్ అన్నిటికంటే ముఖ్యంగా పిల్లల రెస్పాన్స్ ఎలా ఉంది, ఆ రైస్ అనేది నచ్చుతుందా, తినగలుగుతున్నారా లేదా, ఇది చూడడం కోసం ఈరోజు వచ్చాము.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరుమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.